హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే chandamama కథ మా నాన్న అటకపై లేరు. ఇది ఒక కర్ణాటక జానపద కథ. దక్షిణ సముద్ర తీరంలోని కన్నడ దేశంలో ఒక మారుమూల పల్లెటూళ్ళలో కన్నప్ప అనే చిన్న వ్యాపారి ఉండేవాడు. అతనికి భార్య, 3 ఏళ్ల కొడుకు ఉన్నారు. తప్పటడుగులు వేసేనాటి నుంచే ముద్దు ముద్దుగా మాట్లాడే కొడుకంటే కన్నప్పకు చెప్పలేనంత ప్రేమ. వాడి మాటలను తాను విని ఆనందించడమే కాక ఇంటికి వచ్చిన బంధువులు, మిత్రుల ఎదుట కూడా వాణ్ణి మాట్లాడించి వాళ్లను వినమని బలవంతపెట్టి మురిసిపోయేవాడు. కన్నప్ప ప్రత్తిని, ప్రత్తి గింజలను కొని మారుబేరానికి అమ్మేవాడు. పక్క పట్టణంలో ప్రత్తి విరివిగా వచ్చి దిగిందని, చేతిలో రొక్కం ఉంటే చౌక ధరకు కొనవచ్చునని వ్యాపార మిత్రుడొకడు అతనికి చెప్పాడు. తన వద్ద చాలినంత డబ్బు లేకపోవడం వల్ల కన్నప్ప వడ్డీ వ్యాపారి వద్దకు వెళ్ళి 3 నెలల్లోగా వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తానని 500 రూపాయలు అప్పు తెచ్చాడు. ఆ డబ్బుతో వచ్చినంత ప్రత్తిని కొని తెచ్చాడు. సరుకును ఇప్పుడంతా ముట్టుకోను, ధర బాగా పెరిగాక అమ్మితే మంచి లాభాలు వస్తాయి. ఆ తర్వాత చూడు, మన దశ తిరిగిపోతుంది. నన్ను మించిన వాడే ఉండడు అంటూ భార్యతో గొప్పగా చెప్పాడు. మరునాడే వెళ్ళి పట్నంలో ఒక పెద్ద గిడ్డంగిని అద్దెకు తీసుకుని కొన్న ప్రత్తిని అందులో భద్రపరిచాడు. నెల రోజులు గడిచాయి. ఒకనాడు తెల్లవారక ముందే ఆకాశం మేఘావృతమైంది. మెల్లగా చిన్న చిన్న చినుకులు మొదలయ్యాయి. చిలికి చిలికి గాలివానై సాయంకాలానికి తుఫానుగా మారింది. ఈ తుఫాను దెబ్బకు పెద్ద పెద్ద చెట్లు నేలకూలాయి. ఇళ్ల కప్పులు ఎగిరిపోయాయి. కన్నప్ప ప్రత్తి గిడ్డంగి పైకప్పు కూడా ఒకవైపు ఎగిరిపోవడంతో వర్షానికి ప్రత్తంతా తడిసి ముద్దయింది. దాన్ని చూసిన కన్నప్పకు మతి తప్పినంత పనయింది. కాలుగాలిన పిల్లిలా అటూ ఇటూ తిరుగుతూ, ఇప్పుడేం చేయను? గిడ్డంగి వాడికి అద్దె చెల్లించాలి. వచ్చే నెలలో వడ్డీ వ్యాపారి అప్పు తీర్చాలి. కాదంటే ఒప్పుకునే ఘటం కాదు అని భార్యతో వాపోయాడు. ఒక పని చేయండి. మీరు ఆ వ్యాపారికి ఇవ్వాల్సిన డబ్బు కూడబెట్టేంత వరకు మన ఊరు వదిలి ఎటైనా వెళ్ళిపోండి. కావాలంటే ఉత్తరాదిన ఉన్న మన బంధువుల ఇళ్లకే వెళ్ళవచ్చు. వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడల్లా తమ ఇళ్లకు రావడం లేదని బాధపడుతూ ఉంటారు కదా. పైగా వాళ్ళ నుంచి అప్పు రూపంలో ధన సహాయం కూడా అడగవచ్చు. మన పరిస్థితి తెలిస్తే సాయపడగలరనుకుంటాను అని సలహా ఇచ్చింది భార్య. నిజమే, 2-3 నెలల తర్వాత ఇస్తానని వాళ్ళ నుంచి డబ్బు తెస్తే వడ్డీ వ్యాపారి గండం నుంచి బయటపడవచ్చు. నేను ఈరోజే బయలుదేరుతాను అన్నాడు కన్నప్ప.
మరునాడే కన్నప్ప ప్రయాణమవుతూ కొడుకుతో, నాన్నా, నేను మన బంధువుల ఊరు వెళ్ళి వస్తాను. వచ్చేప్పుడు నీకు ఆడుకునేందుకు కావలసినవన్నీ తెస్తాను అని చెప్పి వెళ్ళాడు. 3 నెలల గడువు పూర్తి కాగానే వడ్డీ వ్యాపారి వచ్చి కన్నప్పను గురించి అతని భార్యను అడగ్గా తన భర్త బంధువుల ఊరు వెళ్ళాడని, ఒక వారం తర్వాత వస్తాడని ఆమె చెప్పింది. అవునవును, వచ్చేప్పుడు మా నాన్న నాకు కావలసిన ఆటబొమ్మలన్నీ తెస్తానని చెప్పాడు అన్నాడు అమ్మ కొంగు పట్టుకుని నిలబడ్డ కొడుకు. వడ్డీ వ్యాపారి వాడికేసి చూస్తూ చిన్నగా నవ్వి తర్వాత కన్నప్ప భార్యతో ఒక వారంలోగా తన బాకీ చెల్లించాలని హెచ్చరించి వెళ్ళాడు. ఆ రోజు రాత్రి ఊరంతా మాటుమణిగాక ఎవరూ చూడకుండా కన్నప్ప ఇంటికి తిరిగి వచ్చాడు. డబ్బు లభించిందా అని అడిగింది భార్య. లేదన్నాడు కన్నప్ప. మీరేం చేస్తారో ఏమో నాకు తెలియదు. మరో 3 రోజుల్లో ఆ వడ్డీ వ్యాపారి తన మనుషులతో మన ఇంటి మీదికి రావడం ఖాయం అన్నది భార్య. మళ్ళీ ఎక్కడికైనా పారిపోదామా అనుకున్నాడు కన్నప్ప. కానీ వడ్డీ వ్యాపారి మనుషులు కన్నప్ప ఇంటి మీద ఒక కన్నేసి ఉంచారు. తెల్లవారేసరికల్లా కట్టగట్టుకు వచ్చి కన్నప్ప ఇంటి తలుపు తట్టారు. కన్నప్పకు వలలో చిక్కుకున్నట్టయింది. డబ్బులివ్వకుండా వాళ్ల కంటబడితే దేహశుద్ధి చేస్తారేమో అని భయపడ్డాడు. భార్యతో, నేను అటక మీదకి ఎక్కి దాక్కుంటాను. వచ్చిన మొరటు వెధవల్ని తిప్పి పంపడానికి ప్రయత్నించు అంటూ గబగబా అటకపైకెక్కాడు. కన్నప్ప కొడుకు దీన్నంతా గుడ్లప్పగించి చూస్తున్నాడు. వడ్డీ వ్యాపారి వెంట వచ్చిన మనుషుల ఓర్పు నశించింది. తలుపును దబదబా బాదసాగారు. కన్నప్ప భార్య తలుపు తెరిచి వెలుపలికి చూస్తూ, ఎవరు మీరు? ఎందుకలా తలుపును విరగబాదుతున్నారు అన్నది కోపం నటిస్తూ. మేము ఎవరమా? నీ భర్తను పిలువు, చెబుతాడు వివరంగా అన్నాడు వడ్డీ వ్యాపారి వెటకారంగా. ఆయన ఇంట్లో లేరు. కావాలంటే మీరే వచ్చి లోపల చూసుకోండి అన్నది కన్నప్ప భార్య తొణక్కుండా. వడ్డీ వ్యాపారితో పాటు ఆయన మనుషులు ఇంట్లోకి జొరబడి కన్నప్ప కోసం ఇల్లంతా వెతకసాగారు. వాళ్ల వెంటే కన్నప్ప కొడుకు కూడా వెళ్ళాడు. వాళ్ళ కంటికి కన్నప్ప కనిపించలేదు. తన తండ్రి వాళ్ళు దాగుడుమూతలాడుకుంటున్నారని అనుకున్నాడో ఏమో, కన్నప్ప కొడుకు తన తండ్రికి సాయం చేద్దామని ఉన్నట్టుండి, మా నాన్న అటకపై లేరు, మా నాన్న అటకపై లేరు అన్నాడు. వడ్డీ వ్యాపారి తల పైకెత్తి అటకకేసి ఒక్క క్షణం చూసి నవ్వాడు. అదే నవ్వుతో అమాయకమైన ఆ బిడ్డ ముఖం చూసి వాడి బుగ్గ గిల్లాడు. అసలు విషయం గ్రహించి ఫక్కున నవ్వేశాడు. ఆ తర్వాత కన్నప్ప భార్యతో, చూడమ్మా, మొదట నీ భర్తను కిందికి దిగి రమ్మను. బాకీ తీర్చడానికి నేను మరొక నెల రోజులు గడువిస్తున్నానని చెప్పు అంటూ ఇంటి బయటకు నడిచాడు. ఆయన మనుషులు కూడా ఆయన వెంట నడిచారు. ఆ ఇంటి వాకిలి దాటి వడ్డీ వ్యాపారి చిన్నగా వీధిలో అడుగుపెట్టాక భుజాలు ఎగరేస్తూ మా నాన్న అటకపై లేరు, మా నాన్న అటకపై లేరు అంటూ నవ్వుతూ నడవసాగాడు. ఇదండి మా నాన్న అటకపై లేరు అనే కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. తండ్రికి తగ్గ కొడుకు అనే చిన్న కథని చెప్పుకుందాం. ఒకానొక గ్రామంలో ఉండే బుచ్చయ్య అనే అతన్ని చూడడానికి చాలా కాలం తర్వాత గంగయ్య అనే స్నేహితుడు వచ్చాడు. బుచ్చయ్య మంచి ఆస్తిపరుడు. అతడి తండ్రి వ్యవసాయంతో పాటు వడ్ల వ్యాపారం లాంటివి కూడా చేసి కొడుకు చాలా ఆస్తి మిగిల్చిపోయాడు. బుచ్చయ్యకు ఒక్కడే కొడుకు. వాడికి చదువు సంధ్యలేమాత్రం అబ్బకపోగా మామూలు చిన్న చిన్న పనులు కూడా సక్రమంగా చెయ్యలేని అమాయకుడుగా మందమతిగా కనిపించాడు గంగయ్యకు. మాటల సందర్భంలో గంగయ్య బుచ్చయ్యతో, మీ వాడు మరీ అమాయకుడిలా కనిపిస్తున్నాడు. మంచి గురువును పెట్టి ఏదో విధంగా వాడికి చదువు సంధ్యలు నేర్పిస్తే బావుండేది. నీ తర్వాత ఇంత ఆస్తిని వాడు ఎలా కాపాడుకోగలడా అని నాకు అనుమానంగా ఉన్నది అన్నాడు. దీనికి బుచ్చయ్య చిరుకోపంగా, గంగయ్య, చదువుకున్నవాడే తెలివిగలవాడనుకోకు. నేను చదువుకున్నదెంత? మా అబ్బాయి పైకి అలా అమాయకుడిలా కనిపిస్తాడు గాని తెలివితేటల్లో వాడికి వాడే సాటి. కావాలంటే నువ్వే పరీక్ష చెయ్యి అన్నాడు. అప్పుడు గంగయ్య బుచ్చయ్య కొడుకును దగ్గరకు పిలిచి, ఒరేయ్ బాబు, ఇదే ఋతువురా? ఎండాకాలమా, వానాకాలమా, చలికాలమా అని అడిగాడు. ఈ కాలాల సంగతి నాకు తెలియదు కానీ దుకాణాల్లో ఎక్కడ చూసినా మామిడికాయలే అన్నాడు వాడు. ఈ జవాబుకు గంగయ్య చిన్నగా నవ్వి, సరే, ఆ మామిడికాయలు ఎక్కడి నుంచి వస్తవి అని ప్రశ్నించాడు. వాడు వెంటనే బుట్టల్లోంచి అన్నాడు. ఆ మరుక్షణమే బుచ్చయ్య కొడుకుకేసి కళ్ళురుముతూ చూసి, గంగయ్య, నువ్వన్నట్టు వీడు మందమతే. మామిడికాయలు సంతలో నుంచి వస్తవని వాడికి తెలియకపోవడం ఆశ్చర్యంగా ఉంది అన్నాడు. తండ్రికి తగ్గ కొడుకు అని తనలో తాను నవ్వుకున్నాడు గంగయ్య. ఇదండి తండ్రికి తగ్గ కొడుకు అనే చిన్న కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.